అన్నమయ్య జిల్లా రాయచోటిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తల్లి, కుమారుడు, కుమార్తె ఇంట్లోనే మంటల్లో చిక్కుకొని చనిపోయారు. ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో తల్లి, కుమారుడు, కుమార్తె వారు ఉంటున్న ఇంట్లోనే సజీవ దహనమయ్యారు. రమాదేవి అనే మహిళ తొగట వీధిలో పిల్లలతో కలిసి ఉంటోంది. ఆమె భర్త జీవనోపాధి కోసం కువైట్ వెళ్లారు. ఈ ఉదయం ఇంట్లో నుంచి పొగలు వస్తుండటాన్ని స్థానికులు గుర్తించారు. లోపలి నుంచి గడియపెట్టి ఉండటంతో తలుపులు తెరుచుకోలేదు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటనాస్థలికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలార్పారు. ఇంట్లో వెళ్లి చూడగా అప్పటికే రమాదేవి, 9 ఏళ్ల కుమారుడు మనోహర్, 6 ఏళ్ల మాన్విత మంటల్లో చిక్కుకొని చనిపోయారు. ఈ ఘటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గ్యాస్ సిలిండర్ లీకేజ్ కావడం వల్లే మంటలు చెలరేగి చనిపోయారా, లేక వారే పెట్రోల్ లేదా కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకున్నారా అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కువైట్లో ఉన్న భర్త రమాదేవిని ఎప్పుడూ అనుమానిస్తుండేవాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే మృతురాలి రమాదేవిపై అనుమానంతో ఇంటి బయట బెడ్రూమ్, వంటగదిలో సీసీ కెమెరాలు అమర్చారు. ఈ ఘటనపై నిన్న రాత్రి కూడా గొడవ జరిగినట్లు సమాచారం. దీనివల్లే రమాదేవి బలవన్మరణానికి పాల్పడి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని రాయచోటి డీఎస్పీ రామచంద్ర తెలిపారు.
ఫైర్ యాక్సిడెంట్ అయినట్టుగా సమాచారం వచ్చిందండి. వెంటనే మేము రషప్ అయ్యాము సీన్కి. అయితే ఇంట్లో 3 డెడ్ బాడీస్ ఉన్నాయి. రమాదేవి గారు అని ఒక 33 ఇయర్స్, వాళ్ళిద్దరు పిల్లలండి, ప్రవీణ్, మన్విత అని చెప్పి. అంటే వాళ్ళు ఇన్సైడ్ బోల్ట్ పెట్టుకుని లోపల నుంచి ఫైర్ వచ్చింది. పబ్లిక్ బై ఫోర్స్ ఓపెన్ చేశారు. సో అది యాక్సిడెంటలా లేక సూసైడల్ అనేటువంటి దర్యాప్తు జరుగుతుంది. కేసు దర్యాప్తు చేస్తున్నాం. అన్ని పోలీస్ టీము అన్నింటినీ రప్పిస్తామండి. రప్పించి అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేస్తాం.
వాళ్ళ భర్త కువైట్లో ఉన్నారండి.
అవునండి, కువైట్లో ఉంటున్నారంట.
ఏమైనా అనుమానం ఉందా?
ఏదో ప్రాథమికంగా వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి ఆ అబ్బాయిని కొంచెం ఈ అమ్మాయిని అనుమానిస్తుంటాడని చెప్పి వాళ్ళ.
ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇంటిలోని సీసీ కెమెరాల ఫుటేజీని స్వాధీనం చేసుకున్నారు. రమాదేవి బంధువులతో పాటు మరికొంతమందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.